Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు డేట్ చూసుకుంటే 23వ తేదీ మార్చి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ముందుగా మన దగ్గర తక్షణ నందగా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, దానికి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక ముందుగా కుప్పం, మదనపల్లి, వడ్డిపల్లి, చింతామణి, కలకడ, కోలార్, హోసూర్, నాసిక్, తిరుపతి, కలికిరి, అనంతపురం, పలమనేరు వీటి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈరోజు అయితే తెలుసుకుందాం. ఇక ఇవన్నీ ఓన్లీ టాప్ రేట్లు మాత్రమేనా. కుప్పంలో 15 కేజీల బాక్సు 110 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇక మదనపల్లి 23 కేజీల బాక్సులు 180 రూపాయలు టాప్ రేట్. వడ్డిపల్లి 15 కేజీల బాక్సు 120 రూపాయలు. చింతామణి 14 కేజీ బాక్సు 120 రూపాయలు. కలకడ 15 కేజీల బాక్స్ 130 రూపాయలు. కోలార్ 15 కేజీల బాక్సు 140 రూపాయలు. హోసూర్ పెద్ద బాక్సులు 200. నాసిక్ 20 కేజీల బాక్సు 200. తిరుపతి పెద్ద బాక్సులు 27 కేజీల బాక్సు పెద్ద బాక్సులు 220. కలికిరి 15 కేజీల బాక్సు 120. అనంతపురం 15 కేజీల బాక్సు 100 రూపాయలు. పలమనేరు 15 కేజీల బాక్సు 120 రూపాయలు. Kuppam 110, Madanapalle 180, Vaddipalli 120, Chintamani 120, Kalakada 130, Kolar 140, Hosur 200, Nashik 200, Tirupati 220, Kalikiri 120, Anantapuram 100, Palamaner 120. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.